తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల మూడో తారీఖు శనివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథము పంతొమ్మిదో కీర్తన పద్నాలుగో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. యెహోవా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. దావీదు గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు పంతొమ్మిదవ కీర్తనలో. తండ్రైన దేవుణ్ణి గూర్చి ఆశ్రయదుర్గము తండ్రైన దేవుడనే విషయాన్ని ప్రస్తావించారు. అలాగే నన్ను విమోచించేది కూడా ఆయనే అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేశారు. ఆశ్రయదుర్గమని, ఆయనే విమోచకుడని తెలియచేస్తూ, ముఖ్యంగా విమోచకుడైన దేవుని దగ్గర, ఆశ్రయదుర్గమైన దేవుని దగ్గర ఒక విషయాన్ని జ్ఞాపకం చేశాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాకని. నేను మాట్లాడే ప్రతి మాట కూడా నీకు అంగీకారం అవ్వాలి తండ్రి. నా హృదయంలో నేను ఏదైనా ఆలోచించేటప్పుడు కూడా ఆ ఆలోచన కూడా నీకు అంగీకారమై ఉండాలి. నీ చిత్తానుసారంగా జీవించాలి అనే ఉద్దేశంతో ఆయన ఈ కీర్తనలో పలుకుతూ ఉన్నారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, Ramachandrapuram. God bless you all.